వైసీపీకి ఏదైనా అంటే ఒక లోపమో లేదంటే ఒక శాపమో ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో, ఏదైనా ఒక వాయిదా పర్వం అనే రోజులుగా ఒక షెడ్యూల్ ఖరారు చేస్తారు, ఒక ప్రకటన చేస్తారు, ఉద్యమాలకు అందరినీ సిద్ధం కమ్మంటారు. ఈ లోపల మళ్ళీ అది ఏదో కారణం, ఎండలు ఎక్కువనో లేదంటే సంక్రాంతి సెలవులు ఎవరు రారనో, ఇప్పుడేమో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనో, ఫీజు రియంబర్స్మెంట్ మీద పోరాటం, ఒక రకంగా డేలా పడిపోతున్నారా ఇట్లాంటి ప్రకటనలతో వైసీపీ కార్యకర్తలు, లేదంటే వాళ్ళకి అలవాటు అయిపోతుందా? ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఏంటి అది ఒక లోపం అనుకోవాలా, ఒక వ్యూహం అనుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి చేస్తున్నారా, తెలియకుండా అనుకోకుండా ఈ వాయిదాల పర్వంతో ముందుకెళ్తున్నారా, పార్టీ నడిపిస్తున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఇది డిసెంబర్లో జరగాల్సింది, తర్వాత జనవరి 5 అన్నారు, అప్పుడు జరగాల్సింది, మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి 5 అన్నారు. ఈ లోపల ఇంకొక అంశం ఏంటి అంటే, నిన్న ఆల్రెడీ ఈ ప్రైవేట్ కాలేజీల వాళ్ళందరూ లోకేష్ గారిని కలవడం, ఆయన 250 కోట్లంతో శాంక్షన్ చేస్తారు రింబర్స్మెంట్ కి సంబంధించి అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ 16వ తేదీకి ఎప్పుడో వాయిదా వేశారు. అసలు ఏంటి వైసీపీలో నిర్ణయాలలో లోపాలు ఏమైనా కనిపిస్తున్నాయా, లేదంటే అదే ఒక అతిపెద్ద వ్యూహం అనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఎలా చూడాలి?
బేసిక్గా ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తుందని అయితే jagan అనుకోడు కదా ప్రాక్టికల్గా అయితే. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అనుకూల మీడియా వాళ్ళు వద్దన్నా చెప్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యకర్తలు లేకపోతే ఆ నాయకులు అందరూ కూడా రాజకీయాలకు అనర్హులు అనేది అర్థం. ఎప్పుడైనా సమస్య ఎప్పుడు వస్తే అప్పుడు ఉద్యమిస్తారా, సమస్య అయిపోయిన తర్వాత ఉద్యమిస్తారా? ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అయిపోయింది.
అవును,
9 నెలల్లో ఎప్పటి బకాయిలు ఇవి? క్రిందటి ఏడాది బకాయిలు.
అంతే.
సఫర్ అవుతున్నది ఎవరు? విద్యార్థులు. ఎప్పుడు సఫర్ అవుతున్నారు?
అవును,
ఇప్పుడు సఫర్ అవుతున్నారు. ఇప్పుడు సఫర్ అవుతుంటే వచ్చే ఏడాది ఉద్యమించాలా? అంటే మనకి మీడియా ఎట్లా గైడ్ చేయాలి అనే ఆలోచిస్తున్నారంటే, జనాలు కోట్ల మంది ప్రజలకు సంబంధించినటువంటి అంశం, కోట్లాది కుటుంబాలు అంతే కదా.
ఇప్పుడే చేయాలి.
ఇప్పుడు లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాలంటే కోట్ల కుటుంబాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం అంతే కదా.
అవును, విద్యార్థులు. అవును అవును,
అలాంటి సందర్భంలో ఇవాళ ఫీజు రాకపోతే ఇవాళ హాల్ టికెట్ ఆపేస్తాడా, వచ్చేడాది ఆపుతాడు వాడు? ఇవాళ ఫీజు రాకపోతే నిన్నటి మార్కులు లిస్ట్ ఆపుతాడా, లేకపోతే వచ్చేడాది ఆపుతాడా?
ఇవాళే ఆపుతాడు.
అప్పుడు ఉద్యమం ఎప్పుడు చేయాలి?
ఇప్పుడు ఆపుతాడు.
ప్రాక్టికల్గా ఉద్యమం ఇప్పుడే చెయ్యాలి.
అవును
సరే, మొదటి 2-3 నెలలు అన్నారంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఇప్పుడే సెట్ రైట్ అవుతోంది కాబట్టి అన్నటువంటి పాయింట్ చెప్తారు. 9 నెలలు అయ్యాక కూడా మేము 300 కోట్లు ఇస్తాం, 200 కోట్లు ఇస్తాం.
అవును అవును,
ఇప్పుడు విద్య వాళ్ళు ఎవరు ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళు అందరూ లోకేష్ని కలిసి అడిగారు, ఆయన 250 కోట్లు ఇస్తానన్నారు.
వచ్చారు. అవును.
మరి వాళ్ళు కూడా వచ్చే ఏడాది అడుగుమని చెప్దామా? ఇప్పుడు అంటే మనం ఏం చేయాలంటే ఇప్పుడు వీళ్ళతో మాట్లాడేసేసి, ఈనాడు ఆంధ్రజ్యోతులతో మాట్లాడేసి ఈ ఏడాది తినకుండా ఈ ఏడాది ఆకలంతా ఆపుకుని వచ్చే ఏడాది రెండేడాది కలిపి తినాలన్నమాట. పోనీ అప్పుడైనా తింటారా అంటే ఇక ఈ ఏడాది మర్చిపో, వచ్చే ఏడాది తినడం ప్రారంభించని చెప్తారనమాట.
హ్మ్.
ఎకో సిస్టమ్తో అడ్డదిడ్డమైనటువంటి వార్తల్లో భాగంగా తప్పించి బేసిక్గా విద్యా వ్యవస్థకు సంబంధించి ఆ ఉద్యమం ఇప్పుడే చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటికే ఆలస్యం అవుతుంది ఇంకా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
సరే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి పర్మిషన్ ఈసీ ఇవ్వాలి కాబట్టి అది ఇవ్వట్లేదు కాబట్టి ఎట్లాగో ఈసీ జోక్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈసీలకు సంబంధించినటువంటి దాంట్లో ఉద్యమాలకి ఈసీల పర్మిషన్లు ఏంటో నాకు అర్థం కావట్లే.
హ్మ్. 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 అవును.
ఉద్యమం అనేదే ఎందుకు కావాలి ఎన్నికల సంఘం ఉద్యమించడానికి?
అవసరం లేదా?
ఇప్పుడు నేను ధర్నా చేస్తానంటే దానికి ఎన్నికల సంఘం పర్మిషన్ అది కాదండి.
అంటే ఎన్నికలు జరుగుతున్నప్పుడు అదంతా ఈసీ అండర్‌లోనే ఉంటది కదా!
నేను ఏమన్నా ఎలక్షన్ కోసం చేస్తున్నానే ఏంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎలక్షన్స్ అప్పుడు గొడవలు జరిగినాయి, ధర్నాలు చేశారు కదా, ఈసీ పర్మిషన్ తీసుకుని ధర్నా చేశారా ఈసీ కార్యాలయం ముందు?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఈసీకి సంబంధించిన పర్మిషన్ తీసుకుని చేస్తారా? రోడ్ల మీద మనందరం భోజనాలు చేయడం ఇదంతా ఆందోళనకు సంబంధించి ఈసీ పర్మిషన్ అక్కర్లేదు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఒక ప్లానింగ్ లేదు. అంటే ఎవరో చెప్తున్నారు పర్మిషన్ తీసుకోండి అని. రెండవది ఏంటంటే ఒక వంక దొరికింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఇంకా నిలదీయాల్సింది ఏంద్రా బాబు, ఈసీతో ఏం పని నీకు, నువ్వు ఉద్యమించడానికి ఓ ధర్నా చేయడానికి రాస్తారోకో చేయడానికి ఈసీ పర్మిషన్ ఏంటి నాకు అర్థం కాలే.
అవును.
ఏమన్నా ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ దగ్గరికి వెళ్తారా, లేకపోతే కనుక ఓట్లు వేసే చోటకి వెళ్ళి ఆపుతారా?
హ్మ్.
ఇప్పుడేమో ఎలక్షన్లో ఓట్లకేం ఆపరు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 12వ తారీఖు ఏమి ఉండదు కదా.
అవును.
పోలింగ్ రోజునో కౌంటింగ్ రోజునో అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
మిగతా రోజుల్లో యాజిటేషన్ చేసుకోవడానికి ఇది ఏమన్నా ప్రభుత్వ కార్యక్రమమా? ప్రభుత్వ కార్యక్రమం అయితే కనుక ఈ టైంలో చేయకూడదు అనే దానికి ఒక అర్థం ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ అసలు రీజన్ ఏంటి వాళ్ళు చెప్పాలనుకుంటోంది, ఈ టైంలో డబ్బులు రిలీజ్ చేయకపోవడానికి కారణం ఎన్నికలు కాబట్టి ఇప్పుడు ఎందుకులే ఉద్యమం అని అనుకుంటున్నారని చెప్పాలనుకుంటున్నారు.
ఆహా! హ్మ్. హుహు. హ్మ్.
ఈ టైంలో ఎన్నికల టైంలో డబ్బులు రిలీజ్ చేయలేరు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అవును.
డబ్బులు రిలీజ్ చేస్తానని రాష్ట్ర ప్రభుత్వం చెప్తే ఏమన్నా ఈసీ ఆపిద్దా? ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇప్పటి కోసం ఏం కాదు కదా, అది ఇవాళ కొత్త పథకం కాదు కదా.
అదే గదా! హ్మ్. అవును.
ఎప్పుడూ ఇచ్చాడు.
కొత్తది కాదు గదా! హ్మ్.
ఇప్పుడు జీతం వేయడం మానేశారా ఈ నెల ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి?
హ్మ్.
వచ్చే నెల కూడా జీతం వేస్తారుగా, ఎన్నికలు ఉన్నాయని జీతాలు ఏం ఆపరు కదా.
అవును. హ్మ్.
ఇది అంతే కదా, ప్రతి ఏడాది కట్టే ఫీజు.
అవును. హ్మ్.
లేదు 108 అంబులెన్స్లు ఆపేస్తారు ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇది అట్లాంటిదే కదా, అంతే కదా.
అలా అనుకుంటే మన బడ్జెట్ కూడా ఆపేయలేమో మరి. హ్మ్. ఇప్పుడు ఢిల్లీలో ఎన్నికలు జరుగుతున్నాయని కేంద్ర బడ్జెట్ కూడా ఆపేయాలి కదా మరి.
ఏంటంటే అసలు అంతే, మీడియా అనేది ఎట్ట తయారైపోయిందంటే news కాకుండా న్యూసెన్స్ వ్యవహరిస్తున్నారు.
హ్మ్.
అడ్డదిడ్డమైనటువంటి వార్తలతో అబద్ధాలను అసువుగా రాస్తూ, మామూలుగా మనం దాన్ని ఏమంటారు, రచ్చబండ దగ్గర కూర్చుని పార్టీ రాజకీయాలు మాట్లాడుకునేవాడు మాట్లాడుకుంటున్నట్టు వార్తలు మాట్లాడుతున్నారు అంతే. అంతమించి వాస్తవాలు చచ్చిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఫీజు రీయింబర్స్మెంట్ మీద పోరాటం అనేది ఇప్పుడు రేపు పొద్దున్న తర్వాత చేసిన దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు అంటారా?
బేసిక్గా మార్చి వచ్చేసిందండి.
అవును. ఇంక ఫిబ్రవరి
ఇప్పటిదాకా ఫీజులు కట్టకపోతే మార్చి 18నేమో ఇది ఉంటుంది అంతే కదా, మార్చిలో కౌంటింగ్ ఉంది, అదైన తర్వాత ఉద్యమం.
అవును.
అసలు ఎప్పట్లోపు అయిపోవాలి? ఎడ్యుకేషన్ ఇయర్ లోపు డబ్బులు రావాలి.
రావాలి. అవును.
రాకపోతే ఇంకెప్పటికవుతుంది వాళ్ళకి? ఇది సఫర్ అయ్యేవాడు ఎవడంటే స్టూడెంట్. ఈ ఏడాదే అడ్మిషన్స్ టైంలో మీ ఫీజు రియంబర్స్మెంట్ దాన్ని బేస్ చేసుకుని ఒప్పుకోలే చాలా విద్యా సంస్థలు. చిన్న చితక విద్యా సంస్థలు ఒప్పుకుని చేర్చుకున్నాయి, కానీ పెద్ద విద్యా సంస్థల వాళ్ళు ముందు నువ్వు ఫీజు కట్టు, ఫీజు రియంబర్స్మెంట్ వస్తే తీసుకో, మేము డైరెక్ట్గా అలౌ చేయమని చెప్పేశారు. ఇక కొన్ని చోట్ల ఏం చేశారంటే రాజకీయ నాయకులతో రికమెండేషన్ చేయించుకున్నారు, కడతారండి వీళ్ళు కానీ మీరు ఇవ్వాలండి అని రాజకీయ నాయకుడు రికమెండేషన్.
ఆహా!
లేదా అత్యంత ముఖ్యమైన బంధువులో ఎవరో అయితే గనక వీళ్ళ వరకు మీరు అడగండి, ఖచ్చితంగా కడతారు, లేకపోతే నాది బాధ్యత అని చెప్పిన నాయకులు రేరెస్ట్ ఆఫ్ రేర్గా ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటిది ఇప్పుడు హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ అంటే నమ్మట్లా, చేర్చుకోవట్లా.
అవును. హ్మ్. అవును.
స్కూళ్ళల్లో కాలేజీలలో అమ్మఒడి అంటే నమ్మట్లా, చేర్చుకోవట్లా. ఫీజు రియంబర్స్మెంట్ అంటే నమ్మట్లా, చేర్చుకోవట్లేదు. అంటే ప్రభుత్వం మీద నమ్మకం వ్యవస్థలు కోల్పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఆసుపత్రులు, విద్యా సంస్థలు ఇవన్నీ కూడా ఎందుకని కోల్పోయినాయి?
హ్మ్.
ఏదో తాబేలు కథలాగా నిదానంగా నడుస్తున్న ప్రభుత్వం, అదే సందర్భంలో రాసే వార్తలలో జంపు జలానిల్లా కాసేపు ఇటు రాస్తారు, కాసేపు అటు రాస్తారు. నిజంగా సఫర్ అవుతున్నటువంటి వాళ్ళ పక్షాన ఇవాళ మీడియా లేదు.
హ్మ్.
ఇప్పుడు ఫీజులు రాకపోతే తిప్పలు పడే విద్యార్థుల కష్టాలని టచ్ చేస్తే ప్రభుత్వం స్పందిస్తుంది.
అవును.
అది మానేసి దాని చుట్టూ కథలల్లుకునే దరిద్రపు రాజకీయాలు ఉంటాయి. ఆ రాజకీయాలను నెత్తినేసుకునేటటువంటి మీడియా ఉంటే ఇక ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది?
హ్మ్.
ఇవాళ నువ్వు వెళ్ళు ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల్లో ఎలా ట్రీట్ చేస్తున్నారు, వాళ్ళు ఎలాగ ఇబ్బంది పెడుతున్నారు అన్నటువంటిది వాళ్ళ దగ్గరికి నువ్వు పోకుండా, వాళ్ళ పక్షాన్ని నిలబడకుండా, పేదవాడి పక్షాన పోరాడకుండా ఎవరి పక్షాన మాట్లాడతావు నువ్వు?
హ్మ్.
దాంట్లో రాజకీయం ఎందుకు నీకు? దాంట్లో అదేదో రాజకీయ పరంగా జగను చంద్రబాబు వాళ్ళిద్దరు చూసుకుంటారు పాలసీల పరంగా, కానీ ప్రజలకి నేరుగా రీచ్ అయ్యేటటువంటి ఫార్ములా కదా అమ్మ ఒడైనా, విద్యా దీవెనైనా, లేకపోతే ఆరోగ్యశ్రీ అయినా, ఇట్లాంటి వాటిట్లో మీడియాకి సామాజిక బాధ్యత లేకపోతే ఎట్లాగా?
అవును. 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 అవును.
ఇక్కడ సామాజిక బాధ్యత లేని రాజకీయ పార్టీల యొక్క కరపత్రికల కంటే దారుణంగా దిగజారిపోయి రాసుకోవడం ఎందుకు?
హ్మ్.
ఏంటో అర్థం కాని పరిస్థితి.
అవును. కానీ సార్ వాస్తవానికి లండన్లో ఉండగానే ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఆయన వచ్చేసరికి నోటిఫికేషన్ వచ్చేసింది, డేట్ కూడా ఖరారైంది. అన్ని తెలుసు కూడా ఆయన తేదీ ప్రకటించి మళ్ళీ దాన్ని వాయిదా వేయడం ఎలా చూడాలి?
ఇవాళ కాదు అది ప్రకటించింది, లాస్ట్ ట్రిప్పే ప్రకటించారు. లాస్ట్ ట్రిప్ వాయిదా అప్పుడే 5వ తారీఖు అని ప్రకటించారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది వాయిదా వేశారు. వాస్తవంగా ఏంటంటే పోరాడే తత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సన్నగిల్లిపోయింది. అసలు వీళ్ళు మొదటి నుంచి ప్రతిపక్షానికి పనికిరారు, అధికార పక్షానికి పనికిరారని మొన్న నిరూపించుకున్నారు, ప్రతిపక్షానికి పనికిరారని ఎప్పుడో నిరూపించుకున్నారు. క్రిందటిసారి వాళ్ళు ప్రతిపక్ష పాత్ర ఏం పోషించాల, కాకపోతే ప్రజలే ప్రతిపక్ష పాత్ర పోషించి jagan గద్దె దించి, అదే చంద్రబాబుని గద్దె దించి jaganకి అధికారం ఇచ్చారు. అధికార పక్షంగా నిరూపించుకోకపోవడంతో మళ్ళీ ప్రతిపక్షానికి కూడా ఇవ్వలేదు ఛాన్స్. ఇప్పుడు ప్రతిపక్షం పరంగా చేయాల్సిన పోరాటం కరువు అవుతుంది. దమ్మున్న నాయకులు కరువు అయ్యారు, బలమైన నాయకులు కరువు అయ్యారు. ఇంతకుముందు బలమైన నాయకులు కూడా బలహీనుడే, సరిగ్గా తొక్కి నిలబెడితే గనక దడుచుకుని పారిపోతాడు. ఇవన్నీ ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తారు తప్పించి దమ్మున్న నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొరవడ్డారని వాళ్ళే ప్రూవ్ చేసుకుంటున్నారు.
ఇంతకు ముందు ఉన్నారా సార్?
అవసరమైతే పోరాడాలా?
jagan కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అసలు వైసీపీలో అంత దమ్మున్న నాయకులు?
ప్రతి నియోజకవర్గంలో దమ్మున్న నాయకులే ఉన్నారు. ఇదివరకు ధర్నాలు చేశారు, ఆందోళనలు చేశారు, ఇవన్నీ చేశారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నుంచి వైసీపీకి వచ్చిన వాళ్ళే కదా.
అవును. ఓకే.
ఏమైపోయింది ఇప్పుడు?
అవును అవును.
ఉన్నట్టుండి పెద్ద మనుషులు అయిపోయారా? రోడ్డు మీద కూర్చోలేవా? ధర్నా చేయలేవా? ఉద్యమించలేవా? ఊరేగించలేవా? ప్రజల తరపున పోరాడలేవా? ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడలేవా? ప్రజలను అడగలేవా?
అవును
ఇంకెందుకు నువ్వు రాజకీయానికి? నువ్వు మూసుకుని పక్కకి వెళ్ళిపోతే కొత్త తరం వస్తుంది కదా, పోరాడే బ్యాచ్ వస్తారు కదా.
అవును.
అది ఆలోచించుకోవాల్సి ఉందండి.
సార్ వాస్తవానికి గతంలో కూడా మనం చాలాసార్లు అనుకున్నాం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి వచ్చినప్పుడు, తెలుగుదేశం పార్టీ గురించి వచ్చినప్పుడు చుట్టూ ఒక కోటరీ ఉండేది. ఆ కోటరీ మధ్యలో ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు, అది దాటి ఉండరు, వాళ్లే మొత్తం నడిపిస్తారు పార్టీని అదే అనేది. అలాంటి కోటరీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా ఏదైనా ఉందా? అది దాటి ఆయన బయటికి రాలేకపోతున్నారా, లేదంటే వాళ్ళ నిర్ణయాలను ఈయన ఏమన్నా పక్కన పెడుతున్నారా? అదేమన్నా కనిపిస్తుందా వైసీపీలో?
జగన్మోహన్ రెడ్డి కోటరీ ఎప్పుడో బలంగా తయారైపోయింది. ఆ కోటరీ నుంచి ఆయన బయటికి రాడు, ఆ కోటరీ లోపలికి ఎవరిని రానియరు, నెంబర్ 1. రెండవది, jagan జనంలోకి వస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందని కార్యకర్తలే అనుకుంటున్నారు.
అవును.
ఆయన జనంలోకి రావడం అదుగో ఇదిగో ఇదిగో అదుగో అట్లాగే సాగిపోతుంది. ఏంటి అంటే ఇప్పట్లో ఎన్నికలు కాదు కదా, ఇప్పుడే తిరిగినా ఏమొస్తుంది, ఇదొక ఫీల్లో ఉండిపోయాడు ఆయన ప్రజెంట్.
అది.
కోటరీలో లేకపోతే కనుక ఆయనకి కార్యకర్తల బాధ ఎందుకు తెలియలేదు? అసలు రోడ్డు మీదకి రావాలని ఎందుకు అనిపించలేదు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని ప్రోగ్రాములు చేస్తున్నాడు? సరే మళ్ళీ ఇప్పుడు తగ్గిపోయింది అనుకోండి, డౌన్ అయిపోయింది.
అవును.
కానీ మ్యాక్సిమం వస్తానే ఉంటాడు కదా ఈ పెన్షన్లు అప్పుడు. ఏది ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ఓన్లీ నెలకు ఒకసారి బట్టలు నొక్కే కార్యక్రమం అప్పుడు మాత్రమే బయటికి రావటం, అప్పుడు కూడా కార్యకర్తలను కలిసేవాడు కాదు.
అవును.
ఈయన వారం వారం కార్యకర్తలను కలుస్తున్నాడే, పార్టీ ఆఫీస్కి వెళ్ళి నాయకుల్ని కలుస్తున్నాడే. అట్లాంటి పని ఇప్పటికెందుకు చేయడు జగన్మోహన్ రెడ్డి? అయితే చేస్తున్నాడు ఆయన, కాకపోతే ప్రచారం చేసుకుంటే అందరూ ఎగబడిపోతారని భయం.
అవును.
ఇక్కడ ఏమైందంటే తెలుగుదేశంలో సంస్థాగత నిర్మాణంలో ఒక 10-15 దశలు ఉన్నాయి.
అవును.
చంద్రబాబు గారు ఒకసారి అటెండ్ అయితే, లోకేష్ ఒకసారి అటెండ్ అయితే, మంత్రులు ఒకసారి అటెండ్ అయితే, పల్లా ఒకసారి అటెండ్ అయితే, ఇట్లాగా ఓ 10-12 వేస్ ఉన్నాయి. వాళ్ళల్లో ఎవరు అటెండ్ అయినా తెలుగుదేశం వాళ్ళు మేము చంద్రబాబుతోనే మాట్లాడామని ఫీల్ అవుతారు. ఎందుకు? సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న పార్టీ కాబట్టి, సంస్థాగత నిర్మాణం ఉన్న పార్టీ కాబట్టి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లోపం ఏంటంటే ప్రతి ఒక్కడు నేను జగన్తోనే కలవాలనుకుంటాడు, కానీ కింద ఉన్న వాళ్ళందరినీ ఎదవాలనుకుంటాడు.
ఆ!
దాంతో ఇంకోటి, ఇలాంటి వాళ్ళు ఏదన్నా సమాచారం కార్యకర్తలు చెప్పినా jagan దగ్గరికి తీసుకెళ్లడంలో ఫెయిల్ అవుతుంటారు, లేదా jagan పట్టించుకోవడో తెలియదు. పర్యవసానం ఏంటయ్యా అంటే ఎక్సెప్ట్ jagan మాకెవడూ లీడర్ లేరు అనుకుంటున్నారు వాళ్ళు.
అదే కదా!
అది సంస్థాగత నిర్మాణానికి వైఫల్యం, పార్టీకి పెద్ద వైఫల్యం.
అంతే. అవును.
ఉట్టి జగనే ప్రతిదీ ఎట్లా చేయగలుగుతాడు?
అవును. మొన్న మన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అదే అన్నారు. వైసీపీ అంటే 1 నుంచి 175 వరకు జగనే, ఇంక వేరే వేరే పేరు వినిపించదు, కనిపించదని.
అదే అది సరి చేసుకోవాల్సి ఉంది. సంస్థాగత నిర్మాణం సెటరేట్ చేసుకోకపోతే ఏ పార్టీకైనా సరే మనుగడ ఉండదు.
అవును. అవును. సరే, ఇదే టైంలో అంటే ఈ నిర్ణయాల వల్లే, ఇలాగ ఆలోచించడం వల్లే పులివెందుల్లో ఉప ఎన్నిక తప్పదు అనే ప్రచారం జరుగుతుందా? టెక్నికల్ గా కూడా అది నిజంగా ఆ 60 రోజులు అనేది అటెండ్ అవ్వకపోతే అది జరిగే అవకాశం ఉంటుందా?
2 సంవత్సరాల లోపు తేలాలి jagan కూడా అసెంబ్లీలోకి అడుగు పెడతాడో లేదో. ఎందుకంటే ఈ మొత్తం ప్రొసీజర్ ఆయన చెప్పినట్టు 60 రోజుల లెక్క. ఇప్పుడు మొదటిసారి అటెండ్ అయ్యాడు కదా కాబట్టి కౌంట్లోకి రాదు. ఆ తర్వాత జరిగింది 2 సమావేశాలు, ఓసారి 5 రోజులు, ఓసారి 6 రోజులు అట్లా జరిగినాయి.
ఆహా!
ఇట్లాగా 60 రోజులు కదా. అంటే ఏడాదికి వీళ్ళు పెట్టే మీటింగ్లు ఎన్ని, దాదాపుగా 3 ఏమో పెడుతున్నారు.
అవును. 60 పని దినాలు. రేపు
3 కలిపితే 3 4, ఒక్కోసారి 5 రోజులు వేసుకోండి, 4 5 20, అంతే కదా.
ఆ!
15 రోజులు 20 రోజులు జరపట్లేదు కదా అసెంబ్లీ సమావేశాలు.
అవునవును. రేపు బడ్జెట్ సమావేశాలు అన్నారు, అవన్నీ జరుగుతాయి.
4 5 20 రోజులు లెక్కేసుకుంటే 20 20 40 20 60 అంటే 3 ఏళ్ళు పడుతుంది.
ఓకే.
ఇంక అక్కడ ఎక్కడుంది ఇప్పుడు? అదే నిజం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మరి చంద్రబాబు గారిని అనర్హుని చేయించుక ఇంతకుముందు ఆయన 2 ఏళ్ళు రాలేదుగా,
లాస్ట్‌లోనేమో.
2 సంవత్సరాలు కదా దాదాపుగా, 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు రాలేదు ఆయన. ఎన్టీ రామారావు అనర్హుని చేయాలిగా, ఆయన అసలు అడిగే పెట్టలేదుగా అసెంబ్లీలోకి, ఆయన అనర్హుని చేశారా?
అవును.
ఇవన్నీ ఏంటంటే కొంచెం చెయ్యాలనుకుంటే చేసేయచ్చు. ఇప్పుడు కేసీఆర్ని చేసేయచ్చు కదా,
అంతే.
అవును. అవును.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే బెదరేయటం. రఘురామకృష్ణరాజు తనకున్నటువంటి ద్వేషాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకోటి చెయ్యాలనుకుంటే చేస్తారు భవిష్యత్తులో. కాకపోతే ఎలక్షన్స్ వస్తాయి అంటే నేను చెప్పినట్టు ఇప్పుడు ఇది 3 ఏళ్ళు వేసుకోవాలి ఇట్లాగే. లేదా కావాలని jagan దెబ్బ కొట్టాలని అసెంబ్లీ సెషన్స్ 15 రోజుల పాటు ప్రతి 3 నెలలకు ఒకసారి 15 రోజులు నడిపి ఇట్లాగా నా 2 ఏడాదిన్నరలోనే 60 రోజులు జరిపేసేసి రాలేదు కాబట్టి అని చెప్పేసి అతనికి నోటీస్ ఇచ్చి, నోటీస్కి అతను ఆన్సర్ చేసి, అయినా కూడా వీళ్ళు అనర్హత వేటు వేసి, ఆ అనర్హత వేటుని బేస్ చేసుకుని, ఎందుకంటే ఈ లోపు అతను ఒక ఇది ఉంది చేతిలో, కోర్టులో కేసేసి ఉన్నాడు, నా ప్రతిపక్ష స్థానం ఇవ్వండి అని చెప్పి, అది తేలేదాకా రానంటున్నాడు అతను.
అవును. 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 అది.
కోర్టు తీర్పు దాని గురించి ఆగానని చెప్పుకుంటాడు. దానివల్ల కోర్టు అది తేల్చుకోవడం ఇదంతా అయ్యేటప్పుడు 2 ఏళ్ళు పడుతుంది.
లేదంటే
కాబట్టి 2 సంవత్సరాల్లో ఏం జరగదు. ఈలోపు అప్పుడప్పుడు ఇలాంటిది గుర్తు చేస్తుంటారు.
కానీ ఒకవేళ జరిగినా ఈయన ఒక్కడి మీద కాదు, 11 మంది మీద పడద్దేమో.
అంతే కదా, చెయ్యాలి కదా అందరి మీదన కూడా,
ఇంకా అందరి మీద అదే కదా, అందరూ వెళ్ళట్లేదు కాబట్టి.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి వైసీపీలో ఇప్పుడు జరుగుతున్నది అంత జగన్మోహన్ రెడ్డి గారి లోపమా లేదంటే అది పార్టీ వ్యూహం అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. నిజంగా కోటరీలో ఉన్నారా, కోటరీ నుంచి బయటికి రాలేకపోతున్నారా, నిర్ణయాలు అయితే విసుగు చెందేలా చేస్తున్నాయి వైసీపీ శ్రేణుల్ని అనేది కూడా కొంత జరుగుతున్న చర్చ. మరి ఏమన్నా మార్చుకుంటారా, మారుతారా?